గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. పుష్పాచల స్వామి క్షేత్రంలో మహాశివరాత్రి ఉత్సవాల కోసం వచ్చానండి నేను ఇక్కడికి. చాలామంది లింగోద్భవం సమయంలో అర్ధరాత్రి వేళ ఆ కొండ మీదకు బాట కూడా లేదు. ఆ రాళ్ల గుట్టల్లో నుండి సెల్ ఫోన్ లైట్లతో ఆ వెలుతురులో అలాగే పైకొచ్చారు. స్వామి దర్శనం చేసుకున్నారు. రాత్రి వేళ చాలామంది అక్కడ జాగారం ఉన్నారు. నన్ను కలవడానికి వచ్చారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆ తర్వాత రోజు జరిగిన సభకి కూడా చాలామంది మహిళలు వచ్చారంటే నన్ను కలవడానికి. రాలేని వాళ్ళు కూడా చాలామంది ఫోన్ చేసి మాట్లాడారు. అందరికీ చాలా దూరమైనా సరే వచ్చారు నా కోసం. పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సభకి రాలేని వాళ్ళు కొందరు హోటల్లో నన్ను కలవడానికి వచ్చారండి. ఈ అమ్మాయి సంజు, దూదేకుల సామాజిక వర్గానికి చెందిన అమ్మాయి. ఈ అమ్మాయి ఈ అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర ఒక అమ్మవారి ఆలయం ఉంటే ఆలయాన్ని ఎవరు పట్టించుకోరు, ఎవరు కూడా పూజలు ఏమి చేయరు. చిన్న గుడి. ఈ అమ్మాయి చక్కగా స్నానం చేసి బొట్టు పెట్టుకొని నూటికి నూరు శాతం హిందూ ధర్మాన్ని పాటిస్తుంది. నాకు చాలా ఆనందం కలిగింది ఈ అమ్మాయిని చూసి. ఈ అమ్మాయి చక్కగా ఇంట్లో నైవేద్యాలు వండి అమ్మవారికి అభిషేకం చేసి చక్కగా చీర అవన్నీ అలంకరించి పూజ చేసి నైవేద్యం పెట్టి వస్తుందట. ఆ ఫొటోస్ అన్నీ కూడా మీకు స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. అలాగే ఎంత దారుణమైన స్థితి అంటే రెండు మూడు రోజుల క్రితం వుడ్ వర్క్ చేపిస్తూ వాళ్ళ ఇంట్లో అక్కడ ఏదో ఒక చిన్న ఫైర్ యాక్సిడెంట్ జరిగి చెక్కల ఆ వుడ్ వర్క్ చేసిన చోట చెయ్యి ఎంత ఎలా కాలిపోయిందో చూడండి ఈ అమ్మాయికి. ఈ పరిస్థితిలో కూడా నన్ను కలవాలని ఉదయమే హోటల్ దగ్గరకు వచ్చేసింది. ఈ అమ్మాయి చాలా చక్కగా అమ్మవారి దేవాలయంలో సేవలు చేస్తుంది. ఆ ఫొటోస్ వీడియోస్ కూడా ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ ఒకటి స్టార్ట్ చేసి ఆ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటుందండి. చాలా చక్కగా అమ్మవారి సేవ చేస్తుంది. ఎవరో పట్టించుకోకుండా వదిలేసిన ఒక గుడిని ఈ అమ్మాయి వెళ్ళి గర్భాలయంలో అమ్మకి సేవా కైంకర్యాలు చేస్తూ తన జీవనాన్ని గడుపుతుంది. నాకు ఈమెను కలిసి చాలా ఆనందం కలిగింది. ఈ అమ్మాయి కూడా మన గోవింద సేవా ఛానల్లో భగవద్గీత వీడియోస్ ఫాలో అవుతూ ఉంటారు. ఈ అమ్మాయిని అడిగి తన అనుభవాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చెప్పండి అమ్మా, భగవద్గీత రోజు వింటారా?
ఖచ్చితంగా వింటానండి. Govinda seva ఛానల్ ఆరు గంటలకు ఖచ్చితంగా అక్క అప్లోడ్ చేస్తుంది. ప్రతిరోజు కూడా భగవద్గీత శ్లోకాలు వింటూ ఉంటాను. అక్క మళ్ళీ ఇన్స్పిరేషన్ వీడియోస్ కూడా చేస్తుంటుంది. అక్క బేస్ వాయిస్ నాకు చాలా ఇష్టము. ఎంత కొంచెం జ్ఞానం కొంచెం జ్ఞానం కలిగి ఉండి దానికి కల్పితాలతో అనేక వీడియోలు పెడతా ఉంటారు. ఇంత జ్ఞానం ఉండి కూడా చాలా సింపుల్ సిటీ లైఫ్ అక్క ఇద్దరు పిల్లలతో మన ఇంట్లో పని చేసుకోవడానికి చాలా ఇది చేస్తాం. ఇద్దరు చిన్న పిల్లల్ని పట్టుకొని ఆ సంసారం చేసుకుంటూ కూడా ఇంత టైం టు టైం ఒక్క రోజు కూడా వీడియో అప్లోడ్ చేయడం అనేది ఇప్పటి వరకు అక్క స్టాప్ చేయలేదు. ప్రతిరోజు వీడియోస్ అప్లోడ్ చేస్తూ టైం పంక్చువాలిటీ కూడా అక్క దగ్గర చాలా బాగుందండి. ఎంత ఉండి కూడా ఇంత జ్ఞానం కలిగి ఉండి కూడా ఎంత సింపుల్ సిటీగా ఉందంటే అక్క అంత సింపుల్ సిటీ. నేను ఛానల్లో చూసే అక్క వేరు, బయట చూసే అక్క వేరు ఉంటుందేమో అని నేను అనుకున్నా. కానీ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నేను టైం లేక తొందర తొందరగా వస్తా, ఆయిల్మెంట్ కూడా పట్టించుకోలేదు. అక్క బయట నుంచి వచ్చి కూడా నాకు కూర్చొని అక్క నా చేతికి కూడా ఆయిల్మెంట్ రాసింది. అక్క సేవాభావము మనకు చెప్పడమే కాదు, నిజ జీవితంలో కూడా అక్క ఎట్లుంటుందో కూడా నేను ఇప్పుడు వచ్చిన తర్వాత చూసినా. నాకు అక్కను చూసినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ప్రతిరోజు నేను భగవద్గీత శ్లోకాలు కూడా చదువు చదవడం స్టార్ట్ చేశాను. దాన్ని అర్థం చేసుకోవడం కూడా స్టార్ట్ చేశాను. అక్క చెప్తుంది ధర్మమే ఫైనల్గా గెలుస్తుందని. రాముడు, కృష్ణుడు అట అంటే గొప్ప వ్యక్తులే మనకు వారి జీవితంలో పడిన కష్టాలు ఆఖరికి ధర్మమే గెలుస్తుందని. ఈరోజు మనం బాధలు పడవచ్చు, ఫైనల్గా ధర్మమే గెలుస్తుంది. నీతి, నిజాయితీ, ధర్మ మార్గంలో ఉండాలి. ఇప్పుడు ఏదంటే ప్రతి ఒక్కరు గుళ్ళల్లో డబ్బులు తినడము, గుడికి గుడి స్థలాలు ఆక్రమించడం ఇలాంటివి చేస్తున్నారు. ప్రతిదీ కూడా మన కర్మఫలమై మనకు వస్తుందండి. మనం ఏం చేసినా కూడా కృష్ణార్పణం, దేవునికి శ్రీమాతార్పణం అని చేసుకొని పూట గడుపుకోవడం మంచిదండి. ఆస్తులు అంతస్తులు కూడబెట్టి మన పిల్లలకు చేయకోకుండా ధర్మం ఎట్లా ఇట్లాంటివన్నీ చిన్నప్పటి నుంచి పిల్లలకు నేర్పి వాళ్ళని సద్మార్గంలో నడిపించాలండి. కలియుగంలో ఎంత స్వార్థపూరితమైన విధంగా సాగుతుందంటే అంత స్వార్థపూరితంగా జరుగుతుంది. అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెలు లేరు, ఏ విధంగా కూడా ఇది లేదు. కానీ ధర్మం అనేది ఒకటి ఉంటుంది. ప్రతి వ్యక్తికి సహాయం చేయడము నేర్చుకోండి. ఎందుకు ఆ సహాయంలోనే పరమాత్మను చూసుకు అంటే ఇతరులకు సహాయం చేయడంలో ఉన్న ఆనందం మరి ఎక్కడ ఉండదండి. ప్రతి దానికి స్వార్థంగా ఆలోచించొద్దండి. సమాజంలో సేవ చేయడం నేర్చుకోండి, గోవులు రక్షించండి. అమ్మ నాన్నను కూడా ఇప్పుడు వాళ్ళు ముసలోళ్ళు అయితే వాళ్ళని చూసుకోవడం కష్టమవుతుందని వదిలేస్తూ ఉంటారు. అలా చేయొద్దండి. ఈ స్థాయికి మనం వచ్చినామంటే చిన్నప్పుడు వాళ్ళు తిని తినక మనల్ని పెంచి ఈ స్థాయికి తెచ్చింటారండి. ఆ విషయాన్ని మర్చిపోవద్దండి. ఏదో మనం కష్టపడి చదివి ఒక ఉద్యోగం వచ్చి మనం ఒక ఆఫీసర్ అయిపోతే రేపు మనల్ని కన్న తల్లిదండ్రులు మన దగ్గరికి వస్తే వాళ్ళు చిన్న చూపునైతే చూడొద్దండి. ఎందుకంటే మనం ఈ స్థాయికి రావడానికి కారణమైన వాళ్ళు అక్కడ ఉన్నారు. వాళ్ళు అదే మనం చదువుకోకుండా వదిలేస్తే మనం ఈ స్థాయికి వచ్చేది లేదు, ఏం లేదు. ప్రతి ఒక్కరు ధర్మాన్ని పాటించండి. అందరూ చక్కగా బాగా ఉండండి.
శబాష్ శబాష్, చాలా బాగా చెప్పారు సోదరి. ఈమె అమ్మవారికి సేవ చేస్తూ అలంకారాలు చేస్తూ ఉన్న చిన్న చిన్న వీడియో షార్ట్స్ కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటారు. ఆ ఛానల్ కూడా నేను కమ్యూనిటీలో ఇస్తాను, ఎవరైనా చూసి సోదరిని ప్రోత్సహించండి. అసలు ఈమె సనాతన మన ధర్మంలో పుట్టిన అమ్మాయి కాదు, కానీ మన ధర్మంలో ఉండి అందరూ విడిచిపెట్టేసి పట్టించుకొని ఒక పాత చిన్న అమ్మవారి గుడిలో ఈమె కైంకర్యాలు చేసి రోజు దీపధూపాలు పెట్టి నైవేద్యం కూడా వండి తీసుకొచ్చి సమర్పించి అమ్మవారికి సేవ చేసుకుంటుంది. ఈ అమ్మాయికి చక్కగా మంచి జీవితం ఉండాలని, మంచి భర్త రావాలని, భవిష్యత్తు చాలా బాగుండాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. నాకు చాలా ఆనందంగా ఉందండి. ఇంకా చాలామంది కలవడానికి వచ్చారు, అలాగే ఫోన్లు కూడా చేస్తున్నారు. నేనైతే ఇప్పుడు బయలుదేరి పెడుతున్నాను. కలవాలని అనుకున్నారు కొందరు, కానీ దూరంగా ఉన్నారు, వాళ్ళు నేను కలవలేకపోతున్నాను, నాకు సమయం ఎక్కువగా లేదు, దయచేసి మన్నించగలరు. ఇంకెప్పుడైనా సరే వేరే ఇతర ప్రాంతాలకు వచ్చినప్పుడు కూడా నేను ఆ విషయము మన మనకి ఛానల్లో చెప్తాను. అటువైపు వచ్చినప్పుడు అక్కడ దగ్గరగా ఉన్న వాళ్ళు కలవచ్చు. కలవలేకపోతున్నందుకు మిగతా వారిని మన్నింపు కోరుతున్నానండి. నన్ను కలవడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షిత రక్షిత, సత్యమేవ జయతే. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.